Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాళ మన రెసిపీ వచ్చి పర్ఫెక్ట్ పూరీ రెసిపీ. మనం చేసే ప్రతి పూరి చక్కగా ఇలా పొంగాలన్నా పిండిలో అవి ఇవి వేసి కలపడం కాకుండా జస్ట్ ఇదొక్కటి యాడ్ చేసి పిండిని ప్రిపేర్ చేసి పూరీ చేశారంటే అస్సలు ఆయిల్ పట్టకుండా పూరీలు హోటల్లో ఎలా ఉంటాయో దానికన్నా మంచిగా హైజెనిక్గా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం పదండి. దీనికోసం ముందుగా ఒక బౌల్లోకి 2 కప్పుల గోధుమ పిండిని తీసుకోండి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల ఉప్మా చేసుకునే సన్న రవ్వని యాడ్ చేయాలి. పిండిలో వేరే ఏమి కాకుండా జస్ట్ ఉప్మా రవ్వని యాడ్ చేయండి, క్రిస్పీగా పర్ఫెక్ట్గా వస్తాయి. తర్వాత కొంచెం సాల్ట్ వేసి కలిపేయండి. ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ పిండిని ముద్దలా చేసుకోవాలి. పిండి ఇలా ముద్దగా అయిన తర్వాత సుమారుగా 2-3 నిమిషాల పాటైనా గట్టిగా నీట్ చేసుకోవాలి. ఇలా నీట్ చేయడం వల్ల పిండి సాఫ్ట్గా అవుతుంది, పూరీలు పర్ఫెక్ట్గా వస్తాయి. తర్వాత మూత పెట్టి సుమారుగా ఒక 10-15 నిమిషాల పాటైనా రెస్ట్ ఇవ్వండి. ఇలా చేస్తే పూరీలు పర్ఫెక్ట్గా వస్తాయి. తర్వాత 15 మినిట్స్ తర్వాత మూత తీసి మళ్ళీ పిండిని ఒక నిమిషం నీట్ చేసి మనకు పూరికి కావాల్సినంత పిండిని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు చేసుకోండి. అన్నీ ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఫ్లోర్ను క్లీన్ చేసి కొంచెం ఆయిల్ని అప్లై చేసుకుంటూ పూరీలా రోల్ చేయాలి. అయితే పూరీలు మరీ సన్నగా ఉండదు, అలానే మరీ మందంగా కాకుండా మీడియంగా ప్రిపేర్ చేసుకోండి. అన్ని పూరీలను ఇలా ప్రిపేర్ చేసుకొని రెడీగా చేసుకున్న తర్వాతనే వేడివేడి నూనెలో వేస్తూ డీప్ ఫ్రై చేయాలి. నూనె మాత్రం చాలా వేడెక్కిన తర్వాతనే, అది కూడా హై ఫ్లేమ్లో పెట్టుకొని ప్రతి పూరిని డీప్ ఫ్రై చేయాలి. అలా అయితేనే పూరీలకు ఆయిల్ పట్టకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, పూరి ఇలా వేసి చక్కగా పొంగిన తర్వాత మరొక వైపు టర్న్ చేయండి. పూరీలు మరీ తెల్లగా కాకుండా కొంచెం ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత తీస్తేనే పూరీలు తినడానికి బాగుంటాయి. చూడండి, ప్రతి పూరి ఎలా పొంగుతుందో. అన్ని పూరీలు ప్రిపేర్ అయిన తర్వాత మీకు నచ్చిన కర్రీతో టేస్ట్ చేయండి. మా ఇంట్లో వాళ్ళకైతే ఆలు కుర్మతో టేస్ట్ చేయడం చాలా ఇష్టం. ఈ రెసిపీ కూడా మన ఛానల్లో ఉంది, ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. అంతేనండి, simple and tasty crispy hotel స్టైల్లో పూరి ప్రిపేర్ అయింది. ఈ వీడియో చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ను కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.